రోజుకి ఒక వార్డే పెట్టుకుందాం అవట్లా. మీరు చెప్పారు 20 మంది, కానీ అక్కడ 20 మంది వచ్చినా కానీ ఎక్విప్మెంట్ ఇద్దరికి ముగ్గురికి చేతిలో ఉంటుంది. మిగతా వాళ్ళందరూ కొంచెం అటు ఇటు అటు ఇటు తిరుగుతున్నారు. ఓకే, ప్లస్ మెయిన్గా ఏది చెత్త ఏది ఇక్కడ ఉండకూడదు అనేది మనం డిస్టింగ్విష్ చేసుకోవాలండి, చాలా ఇంపార్టెంట్. అదొకటి మనం చేయలేకపోతున్నాం నేను చూస్తున్న దాని ప్రకారం.
సార్, ఒక సమస్య ప్రతి వార్డులో ఉంది సార్. అదేంటంటే ఖాళీ స్థలాలు సార్. ప్రతి వార్డులో ఉన్న ఖాళీ స్థలాల్లో పిచ్చి మొక్కలు, దోమలు, పందులు, కుక్కలు ఇలాంటివి పెరిగిపోవటం వలన ఆ ఖాళీ స్థలాల్లో చుట్టుపక్కల ఇళ్ళ వాళ్ళు కూడా వాళ్ళ ఇంట్లో ఉన్న చెత్త అంతా కూడా ఖాళీ స్థలాల్లో వేసేస్తున్నారు సార్. ఆ ఖాళీ స్థలం యజమానులకి మన కమిషనర్ గారి ద్వారా తెలియజేసి ముందు ఆ ఖాళీ స్థలాల యజమానులు వాటిని క్లీన్ చేస్తే కొద్దిగా వార్డు అంతా కూడా ఈ దోమలు, పందులు ప్రబలకుండా ఉంటాయి సార్. ప్రతి చోట ఖాళీ స్థలాలు ఉన్నాయి సార్. ఆ యజమానులకి మేము ఫోన్ చేసి చాలాసార్లు తెలియజేస్తాం, ఇది క్లియర్ చేయండి, క్లియర్ చేయండి అని. వాళ్ళు ఎటువంటి వాళ్ళు ఎక్కడో హైదరాబాద్లో ఉంటాం, పొరుగురులో ఉంటాం, వాళ్ళు దాన్ని తీపికోవటం వలన అక్కడ ఆ మొక్కలన్నీ కూడా వృక్షాలు అయిపోతున్నాయి. దాని కింద పొట్లు వస్తున్నాయి, పాములు వస్తున్నాయి, దోమలు వస్తున్నాయి, పందులు వస్తున్నాయి. ఇప్పుడు దోమలు విపరీతంగా ఉన్నాయి సార్. డెంగ్యూ, మలేరియా, టైఫాయిడ్ అన్నీ కూడా దోమల నుంచి వచ్చాయి సార్. ఈ దోమలు లార్వా అంతా కూడా ఈ ఖాళీ స్థలాల్లోనే పెట్టి ఆ చుట్టుపక్కల ఇల్లు వాళ్ళందరూ కూడా ఈ ప్రాబ్లం ఫేస్ చేస్తున్నారు సార్. కొద్దిగా కమిషనర్ గారు మీరు దాన్ని ఆ యజమానులకి తెలిపి వాటిని క్లీన్ చేయాల్సిందిగా క్వశ్చన్. ధన్యవాదాలు సార్.
ట్రాష్ అంతా దాంట్లో వేస్తున్నారు పక్కన స్థలంలో, దానివల్ల దోమలు పెరిగితే వాళ్ళే ఎఫెక్ట్ అవుతున్నారు. పాయింట్ అది. ఆ చిన్న ఆలోచన ఎవరికి రాదు. పక్కన ఉన్నప్పుడు వేసేస్తాం, తర్వాత దోమలు వస్తుంటే మున్సిపాలిటీ ప్రాబ్లం అంటాం, దీనికి ఏం చేయడం అవుతుంది. అయితే ఇది మా ఐడియాలో ఉంది, మేము గ్యారంటీ తీసుకున్నాం. కాదే ముందు మనం చేసి వాళ్ళని ఫోర్స్ చేస్తే బాగానే ఉంటుంది. రోడ్లన్నీ పెట్టుకుని మా మీదకి ఏంది మీరు వచ్చేది అంటారు. ముందు రోడ్లన్నీ జాగ్రత్త చేసుకుని మామూలుగా జనరల్గా నోటీస్కి వెళ్తాం, ఇచ్చుకుంటూ వెళ్తాం, కానీ ఫైనల్ అయితే కనుక కొంచెం టైం పడుతుంది, ఇంప్లిమెంట్ చేద్దాం. ముందైతే కనుక మనం రోడ్లన్నీ క్లీన్ చేసి పెడితే బాగుంటుంది.
మందు బాటిల్స్ అండి. సో మన 36, 37 వార్డులకి ఒక ఏరియా ఉంది, సమ్ ఏరియా. సో రాత్రిపూట మీరు 11, 12 చూస్తే గుంపులు గుంపులు కనిపిస్తారండి మందు తాగే వాళ్ళు. అవి అక్కడ పడేసిపోతున్నారు. సో నాకు నేను కమిషనర్ గారిని అడిగేది అంటే స్పెషల్ డ్రైవ్స్ ఆ ఏరియాస్ రాత్రిపూట 11, 12కి నిర్వహించి వాళ్ళని కట్టడి చేస్తే క్రైమ్ రేట్ తగ్గుతుందండి, ప్లస్ మన వాటర్ క్లీనింగ్ ఉంటుందండి.
ఒక రోజు స్పెషల్గా ఓన్లీ రాళ్ళు ఇవి తీసుకెళ్ళిపోయి ఏమవుతుంది అక్కడ తోలేసి తోలేసి పెట్టమని.
తిరిగాక చాలా కాలం.